దయచేసి వినండి. రైలు నంబర్ ఒకటి ఏడు రెండు ఆరు ఒకటి గుంటూరు తిరుపతి ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో ఒకటో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या एक सात दो छः एक Guntur Tirupati express platform number एक पर थोड़ी ही देर में आएगी। Your attention please. Train number one seven two six one Guntur Tirupati Express will arrive shortly on platform number one.
Hello friends, welcome to C V K Railways. Friend వచ్చేసి train number one seven two six one Guntur Tirupati express Jammalamadugu station నుంచి అయితే డిపార్ట్ అవుతుంది. సో మనకి ఇప్పటికే ఈ ట్రైన్కి కోవెలకుంట్ల మరియు జమ్మలమడుగు రైల్వే స్టేషన్లలో పర్మనెంట్ స్టాపేజీ ప్రొవైడ్ చేయాలనేసి ప్రజలైతే కోరుకుంటున్నారు. సో దీనికి సంబంధించి సంబంధిత అధికారులు అయితే త్వరలోనే, అంటే రెండు మూడు రోజుల్లో నిర్ణయం అనేది తీసుకుంటారంట, స్టాప్ ఇవ్వాలా లేదా అనేది. సో నంద్యాల యర్రగుంట్ల సెక్షన్లో తిరుపతి వైపు వెళ్ళడానికి ఉన్న ఒకే ఒక ఎక్స్ప్రెస్ ట్రైను ఈ ట్రైన్ కాబట్టి దీనికి స్టాపేజ్ అనేది ప్రొవైడ్ చేస్తారని మనం కోరుకుందాము. అలాగే మరొక ముఖ్యమైన విషయము, నంద్యాల యర్రగుంట్ల రూట్లో నడుస్తున్న train number zero seven one eight nine nine zero Nanded Tirupati Nanded weekly special express train Nandyal Yerraguntla సెక్షన్లో ఉన్న ప్రొద్దుటూరు మరియు మరి ఇతర ముఖ్యమైన స్టేషన్లు బనగానపల్లి, కోవెలకుంట్ల స్టేషన్లకు కూడా స్టాపేజ్ కల్పించడానికి సంబంధించి కూడా త్వరలోనే Update అయితే మనకు వస్తుంది. అంటే స్టాపేజీ ఇస్తారా లేదా అన్న అప్డేటు. సో ఈ ట్రైన్ కూడా స్టాపేజ్ ఇవ్వాలని మరియు ఈ ట్రైన్ని వీక్లీ ట్రైన్గానే ఎక్స్టెన్షన్ చేయాలని అయితే మనం కోరుకుందాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.